దేవుడు అనే ఈ పదములో ఎన్ని అక్షరాలు ఉన్నాయంటే మూడు అక్షరాలు ఉన్నాయి. దేవుడు అనే పదానికి మూడు అక్షరాలు అయితే, తండ్రి అనే పదానికి రెండు అక్షరాలు, అమ్మ అనే పదానికి లేదా తల్లి అనే పదానికి రెండు అక్షరాలే, అలాగే ప్రేమ అనే ఈ పదానికి కూడా రెండు అక్షరాలే ఉన్నాయి. పలకడానికి చాలా సింపుల్. నాన్న అంటే సింపుల్గా పలికేస్తాం, అమ్మ అంటే సింపుల్గా పలికేస్తాం, దేవుడు అంటే సింపుల్గా పలికేస్తాం, అలాగే ప్రేమ అన్నా కానీ సింపుల్గానే మనము నోటి నుంచి చెప్పొచ్చు. పలకడానికి చూడడానికి ఈ పదాలు అన్నీ చాలా సింపుల్గా కనబడినా కానీ వాటిలో దాగి ఉన్న శక్తి మాత్రం చాలా గొప్పదిగా కనబడుతుంది. దేవుడు అనే పదాన్ని పలకడానికి చిన్నగా కనిపించవచ్చేమో కానీ దేవునికి చాలా శక్తి ఉన్నది. దేవుడు అంటే చాలా గొప్పోడు, అవునా కదా? దేవుడు చాలా గొప్పవాడు. తండ్రి అనే పదము పలకడానికి చాలా సులువుగా అనిపిస్తుంది లేదా చాలా సింపుల్గా నోటి నుంచి వచ్చేస్తుంది. కానీ తండ్రి యొక్క బాధ్యతను కానీ తండ్రి యొక్క ప్రేమను కానీ మనం పరిశీలిస్తే తండ్రి యొక్క ప్రేమ చాలా గొప్పది. తల్లి అనే ఈ పదము చాలా సింపుల్గా పలికేస్తున్నాం కానీ పలుకుతున్న ఈ పదము వెనుకున్న అమ్మ జీవితాన్ని లేదా తల్లి జీవితాన్ని, తల్లి యొక్క ప్రేమను, తల్లి యొక్క త్యాగాన్ని పరిశీలిస్తుంటే ఆ త్యాగము కానీ ఆ యొక్క ప్రేమ కానీ చాలా గొప్పది. దాన్ని మన జీవితకాలం అంతా మనం మాట్లాడుకుంటూ వెళ్ళినా కానీ ఆ రుణాలను, ఆ ప్రేమలను మనము తీర్చుకోలేం, అవునా కదా? అమ్మ ప్రేమను మనం తీర్చుకోలేం, నాన్న ప్రేమను మనం తీర్చలేం. అలాగనే వీటన్నిటికన్నా ముందుగా దేవుని యొక్క రుణాన్ని మనం ఎవ్వరము మన జీవితకాలం అంతా కలిసినా కానీ తీర్చుకోలేం.